28వ సర్గము. సీత విలపించుచు ప్రాణపరిత్యాగమునకు సిద్ధపడుట. ఆ సీతాదేవి రాక్షసరాజైన రావణుని కఠోరవచనములను విని దుఃఖించినదై తన భర్త తనకడ లేనందున ఆర్తురాలై దట్టమైన అడవినడుమ సింహముచేత జిక్కిన గున్నయనుగువలె మిక్కిలి భీతిల్లెను. భయస్వభావయైన సీతాదేవి రాక్షస స్త్రీల మధ్య దిక్కుతోచనిదే విలవిలలాడుచుండెను. పైగా ఆమెను రావణుడు కర్ణ కఠోరములైన తన మాటలతో మిక్కిలి బెదరించెను. అట్టి స్థితిలో ఆమె అడవి మధ్యలో ఒంటరిగా విడిచిపెట్టబడి బిక్కుబిక్కు మనుచున్న అమాయక బాలికవలె విలపించెను. లోకమునందు ఎవ్వరికైనను వారు కోరిన సమయమున మృత్యువు సంభవింపదు అని ప్రాజ్ఞులు పలుకుదురు. ఇది ముమ్మాటికి సత్యమేగదా. రావణుడును ఈ రక్కసి మూకలను నన్ను ఇంతగా భయపెట్టుచున్నప్పుడు ఒక్క క్షణముగూడా నేను జీవించియుండరాదు. అయినను దురదృష్టవంతురాలనైనా నేను జీవించియుంటిని. ఇదియే అందులకు ప్రబల నిదర్శనము. సుఖమను మాటకే నోచుకొనక అనేకములైన దుఃఖములలో మునిగిన నాగుండె వజ్రాయుధముచే కొట్టబడిన పర్వత శిఖరమువలె తుత్తునియలు కావలసియున్నది. అయినను అట్లు కాలేదనగా అది ఒక రాతివలె కఠినమైనది. ఈ భయంకరుడైన రావణుడు ఎట్లైనను నన్ను వధించి తీరును. కనుక ఇట్టి స్థితిలో నేను ఆత్మహత్యను చేసుకొనుటలో దోషమే మాత్రమును లేదు. ఇది యథార్థము. ద్విజుడు ఒక అద్విజునకు మంత్రమును ఉపదేశింపలేనట్లు నేను ఈ రాక్షసునకు నా మనస్సును ఇయ్యజాలను. జగన్నాథుడైన శ్రీరాముడు 2 నెలల గడువులోపల ఇచటికి రానిచో దుర్మార్గుడైన ఈ రావణుడు శస్త్రచికిత్సకుడు గర్భస్థప్రాణిని ఛేదించినట్లు నా అవయవములను తన పదునైన శస్త్రములతో నిజముగనే ముక్కలు ముక్కలు గావింపగలడు. అయ్యో! చిరకాలము నుండి దుఃఖములో మునిగిన నాకు రావణుడు ఇచ్చిన 2 మాసముల గడువు త్వరలోనే ముగియనున్నది. రాజాపరాధము వలన బద్ధుడై ఉరిశిక్షపడి వేకువజాముననే వధింపబడనున్న దొంగ స్థితివలనే ఇప్పుడు నా స్థితియునున్నది. అయ్యో! రామ, లక్ష్మణ, సుమిత్రాదేవి, కౌసల్య అత్తగారు, ఓ నా తల్లి సునయన, అందరునూ నా దుస్థితిని గూర్చి వినుడు. దురదృష్టవంతురాలనైనా నేను మహాసముద్రమున పెనుగాలికి గురియైన నావవలె తీవ్రమైన ఆపదలలో కొట్టుమిట్టాడుచున్నాను. బలశాలురు రాజకుమారులు అయిన ఆ రామలక్ష్మణులు మృగరూపమును ధరించిన ఒక ప్రాణిచేత, మారీచుని చేత పిడుగుపాటుచే 2 సింహములవలే నిజముగా నా కారణముగా ఆపదల పాలేరి. వాస్తవముగా ఆ కాలపురుషుడే మూగరూపమును దాల్చి అల్పభాగ్యవైన నన్ను అప్పుడు ప్రలోభపెట్టెను. అందువలన మూర్ఖురాలనైనా నేను ఆ మృగమును తీసుకునిరమ్మని ముందుగా పూజ్యుడైన శ్రీరాముని, పిమ్మట లక్ష్మణుని పంపితిని. ఓ రామ, నీవు సత్యవ్రతుడవు, దీర్ఘబాహుడవు, నిండుచంద్రుని బోలు ముఖవర్చస్సుగలవాడవు. నీవు సకల ప్రాణులకును హితైషివి, ప్రియతముడవు. నీ భార్యనైన నన్ను రాక్షసులు వధింపబోవుచున్నారు.
నీవెరుగవా? నిన్నే పరమదైవముగా అనన్యభక్తితో సేవించుచుంటిని. నీ దర్శన భాగ్యము కల్గునను ఆశతో రాక్షసులు పెట్టు నానాబాధలను ఓర్పుతో సహించుచుంటిని. కటికి నేలపై శయనించుచుంటిని. నియమపూర్వకముగా ధర్మమును ఆచరించుచుంటిని. పాతివ్రత్యముతో మనుగడ సాగించుచుంటిని. ఇవి అన్నియును కృతఘ్నులగు మానవుల కొనర్చిన ఉపకారమువలె నిష్ఫలమగుచున్నవి. అయ్యో రామ, నా ధర్మాచరణము పాతివ్రత్య పాలనము వ్యర్థములేయైనవి. నీ దర్శన భాగ్యమే కరవైనది. నీకై కృశించి వివర్ణనైతిని. నిన్ను మరల కలిసికొనగలనను ఆశయు నాలో సన్నగిల్లినది. ఓ రామ, నీవు పిత్రాజ్ఞను నియమపూర్వకముగా పాలించి వనవాసవ్రతమును పూర్తిచేసి గడుపు ముగియగానే వనముల నుండి అయోధ్యకు చేరెదవని భావింతును. లబ్ధమనోరథుడవై అచట నిర్భయముగా సుందరీమణులతో విహరించెదవని నేను తలంతును. ఓ రామ, నేనైతే నీయందే అనురక్తురాలను. చిరకాలము నీయందే బద్ధానురాగనగుట వలన ఈ రాక్షసులచే మడియుటకు కూడా లెక్కచేయలేదు. నిన్ను చేరజాలని నా ధర్మాచరణము, నా తపస్సు, నిరసనవ్రతము, పాతివ్రత్య జీవనము అన్నియు వ్యర్థములైనవి. నా జీవితమునే త్యజింతును. ఛీ! నేను దురదృష్టవంతురాలను. నేను విషభక్షణముచేగాని వాడి అయిన శస్త్రముచేగాని నా జీవితమును వెంటనే చాలించెదను. కాని ఈ రాక్షస నివాసమున నాకు విషమునిచ్చువారుగాని శస్త్రమునిచ్చెడి వారుగాని కనబడుటలేదు. ఇట్లు సీతాదేవి పలురీతుల విలపించుచు సర్వాత్మభావముతో శ్రీరాముని స్మరించుచుండెను. ఆమె భయముతో వణకుచు నోరు ఎండిపోయినదై బాగుగా పుష్పించిన అశోకవృక్షమును సమీపించెను. శోకాకులైన సీతాదేవి పరిపరివిధముల ఆలోచించినదై తన జడనే ఉచ్చుగా చేసుకొనెను. పిమ్మట నేను ఈ జడతో ఉరివేసుకుని శీఘ్రముగా యమసదనమునకు చేరెదను, తనువును చాలించెదను అని ఆమె నిర్ణయించుకొనెను. సుకుమారియైన ఆ సీతాదేవి ఆ చెట్టుకొమ్మను బట్టుకుని నిలబడెను. అనంతరము ఆమె శ్రీరాముని, లక్ష్మణుని, తన వంశమును స్మరింపసాగెను. ఇంతలో శుభాంగి అయిన ఆమెకు శోకమును తొలగించి ధైర్యమును గూర్చునవి సత్ఫలదాయకములుగా లోకప్రసిద్ధములైనవి శ్రీరాముని ఆగమనమును సూచించుచు లోగడ కనపడిన పెక్కు శుభశకునములు మరల గోచరించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి సుందరకాండమునందు ఇది 28వ సర్గము.